गिरारे रत्न शंकर बोल गिरारे ही कर रहा है अमर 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 सर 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 मुंगरे कांग्रेस अच्छा जय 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 ना जय सर रेड गारि नायक तो जय कांशी రాయపర్తి మండలంలో రాయపర్తిలో ఈ కాల్వ పుడిక దిప్పొచ్చిన మీరు మీరు కూడా చూడొచ్చు ఇక్కడనే పక్కన ప్రెస్ ముఖ్యం కూడా ఒకసారి చూపించచ్చు విజువల్స్ కూడా ఎంతసేపు రోడ్ ఎక్కి ఏదో రైతులకు మేలు చేయబోతున్నట్టు బిల్డప్ ఇవ్వడమే కొంతమంది కానీ నిజంగా రైతులన్నీ ఎన్నడూ కూడా పట్టించుకున్న దానికి లేదు రైతులను కనుక పట్టించుకొని ఉంటే ఈ కాలువలలో పూడికలు అన్నీ కూడా ఇట్లా ఉండకపోతుండే మేము కొన్ని చోట్లనేమో మా సొంత నిధులతోటి కూడా పూడికలు దీపిస్తున్నాం కానీ ఇక్కడ ఎన్నో ఇరిగేషన్ రివ్యూ మీటింగ్స్ పెట్టుకొని ఎక్కడెక్కడైతే అంత పూడికపోయినాయో కాలువలు అదంతా కూడా క్లియరెన్స్ చేయాలని చెప్పి రివ్యూ మీటింగ్స్ పెట్టుకుంటే అధికారులు కూడా దానికి ఎస్టిమేట్ చేసి వెండడం కింద పెట్టడం జరిగింది రీసెంట్గా రాయపర్తి మండలానికే కోటి పైన ఎండం కింద వచ్చినాయి ఇరిగేషన్కి సంబంధించి రైతులు రైతులను మంచిగా చూసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే రైతును రాజుగా చేసే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం మా గౌరవ ముఖ్యమంత్రి గారికి అట్లనే మంత్రులందరికీ కూడా ఒకటే సంకల్పం మా అందరికీ కూడా రైతే రాజా అన్నది మా ఆలోచన రైతును రాజు చేయడమే మా సంకల్పం అందుకనే రైతుకు పెద్ద పీట వేస్తూ రైతుకు ఎటువంటి ఇబ్బంది కలగదు అన్న ఆలోచనతోటి కాలువలలో పూడికలు దింపడం అనేది కూడా ఒక ప్రధాన ఇది కాబట్టి అది చేపిస్తున్నాము ఇదే కాదు ఏ విషయంలో అయినా రైతులకి అండగా ఉంటామని రైతులకు ఎటువంటి సమస్య రాకుండా చూస్తామని తెలియజేస్తున్నా అట్లనే రాయపర్తి మండలాన్ని గోడౌన్ కూడా పద్నాలుగు కోట్లు పెట్టి గోడౌన్ కూడా తీసుకొచ్చినాము అది కూడా శంకుస్థాపన అయింది పనులు కూడా ప్రారంభమైంది రాయపర్తి టౌన్ డెవలప్మెంట్కి కూడా తప్పనిసరిగా కృషి చేసి టౌన్ డెవలప్మెంట్ చేస్తా అని మరొకసారి మీ అందరికి కూడా మాటిస్తాం థ్యాంక్